అసలు ఎవడ్రా Bahubali లో సీన్స్ రీక్రియేట్ చేయలేమని చెప్పింది?
Prasaduu.
థియేటర్లో అలా కూర్చున్నామో లేదో Prabhas అండ్ పవన్ కళ్యాణ్ ఎడిట్ అయితే పడింది. అలా the epic Bahubali అని పడిందో లేదో వెంటనే మన అన్న అయితే వచ్చాడు. నేనైనా ఈ సినిమాలో సాంగ్స్ ఏముంటాయరా డ్యాన్స్ చేయడానికి అనుకుంటాను. ఇంతలోపల మన వాళ్ళు అయితే ఒక ఊపు ఊపేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక బ్రో మాత్రం జంపింగ్ సీన్ అయితే రీక్రియేట్ చేస్తున్నాడు, అది కూడా వితౌట్ టీ షర్ట్ తో.
వచ్చేసాను రా పుల్లడా.
ఈ ఒకటే కాదు, ఆ బ్రోనే దేవుడికి హారతిస్తూ ఉన్నాడు. ఇంతలో వాళ్ళు అయితే వచ్చి బయటికి తీసుకెళ్లిపోయారు. ఇంతలో మంచి సాంగ్ అయితే వచ్చింది. ఒక బ్రో అయితే పరిగెడుతూనే ఉన్నాడు. ఇంకా మా వాళ్ళు కూడా అదే రీక్రియేట్ చేద్దామని ఏదో పరిగెడుతూ అలా చేతులు వేసుకుని తిరుగుతూ ఉన్నారు. నేను సర్లే అని చెప్పి వీడియో తీసుకుంటూ ఉంటే ఇంతలో మా వాళ్ళు అనుష్క Prabhas కిస్ పెట్టుకునే సీన్ అయితే రీక్రియేట్ చేస్తున్నారు.
ఎంతకు తెగించారా?
మేమైతే ఒక పక్క ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ పేపర్లన్నీ తీసి పెట్టుకున్నాం, ఎందుకంటే ఈ ఒక్క సీన్ కోసం. ఆఖరికి కట్టప్ప సీన్ కూడా రీక్రియేట్ చేశారు. నాకైతే ఈ ఎద్దులు బాగా ఇష్టం. నేను కూడా రెండు ఎద్దులు తెచ్చి రీక్రియేట్ చేద్దాం అనుకున్నా. కాకపోతే థియేటర్లో పేడా వేస్తాయని తీసుకురాలా. ఈ వీడియో మీకు నచ్చుంటే అండ్ కామెంట్ చేసి వీడియోని లైక్ చేసి ఫాలో చేయండి. Bye guys.